ఏంటి కిచెన్లో నుంచున్నావు?
పునుగులు వేద్దామని.
పునుగులా?
ఇడ్లీ పిండితో పునుగులు వేస్తా.
అదేనా టిఫినా? ఇడ్లీ, ఈ ఇడ్లీ పిండితో పునుగులు ఏంటి?
కొంచెమే ఉంది ఇడ్లీ పిండి చాలు.
ఉమ్, ఆ,
కొంచెం మైదా కానీ బియ్య పిండి కానీ కలిపి వేస్తా, బాగుంటాయి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ వేసుకొని వేస్తాను.
ఉమ్.
నేను వేస్తాగా, తింటావుగా ఎప్పుడు, మళ్ళీ ఏంటి కొత్తగా అడుగుతావు?
జీలకర్ర వద్దులే.
జీలకర్ర స్కిప్ చేస్తాలే. నీకేం జీలకర్ర, ఆయనకేమో యాలక్కాయలు.
సరే హాయ్ చెప్పు, వీడియో ఆన్ చేసా.
హాయ్ అండి, welcome to Samrajyamma cooking and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఇడ్లీ పిండితో పునుగులు వేస్తున్నానండి. కొంచెమే ఉంది ఇడ్లీ పిండి, దాంతో కొంచెం మైదా కానీ బియ్య పిండి కానీ కలిపి పునుగులు వేస్తాను. పిండి కలిపేటప్పుడు చూపిస్తాలే ఏది కలుపుతున్నాను అనేది. కలిపి నైట్ అంతా పెట్టుకొని పొద్దున్నే వేసుకుంటే బాగుంటాయండి, చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. నేను ఎలా వేస్తున్నానో చూపిస్తాను. దానికి కాంబినేషన్ పల్లీ చట్నీ అను కొంచెం టమాటా చట్నీ వేస్తాను. అంతే, ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. పిండిలో ఇడ్లీ పిండిలో మైదా కలిపాను.
ఇప్పుడు చెప్పు. ఉమ్,
అంటే వాటర్ పోయకుండా మనకు పునుగు ఎలా వస్తుందో అలా మాత్రం కలుపుకోవాలి మైదా. మరి ఎక్కువ మైదా వేసినా గట్టి పడిపోతాయి పునుగు. ఇలా వేసుకొని ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి సన్నగా తరుక్కోవాలి. కొత్తిమీర, కరివేపాకు వేసుకుందాం. ఫస్ట్ పచ్చిమిర్చి వేస్తున్నా, నీకు సరిపోద్దిగా పాలకూర ఆమ్లెట్కి.
ఉమ్.
పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటాయి పునుగులు. ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను, సరిపోద్ది ఉల్లిపాయ. కొంచెం కొత్తిమీర, కరివేపాకు తుంచేసుకోండి. ఇందులోనే కొంచెం జీలకర్ర కూడా వేద్దాం. నువ్వు తినవుగా, మేము వేసుకుంటున్నాం జీలకర్ర. ఇదిగోండి, సాల్ట్ ఇడ్లీ పిండిలో ఉంది, ఇది దీనికి సరిపోదు, మైదా కలిపాం కాబట్టి కొంచెం వేసుకుందాం. సరిపోతే మళ్ళీ వేసుకుందాం. ఒక స్పూన్ వేసి మొత్తం ఒకసారి కలుపుకుందాం అండి.
ఉమ్? ఏం చేస్తున్నాడు? ఏయ్, ఏం చెప్పా నీకు?
ఇదిగోండి, ఇలా కలిపేసుకోవాలి మొత్తం. అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు నచ్చితే, మా పిల్లలు తినరు, అయినా నాకు నచ్చవు. ఉప్పు చూసుకుందాం, ఉప్పు కూడా సరిపోయిందండి. ఇది ఇలా కలిపేసి పక్కన పెట్టుకొని ఆయిల్ పొయ్యి మీద పెట్టుకుందాం. పునుగుల్లోకి టమాటా చట్నీ చేస్తున్నా, పల్లి చట్నీ చేయట్లా, మా ఆయన తినడంట్లే పునుగులు, ఆయనకి పాలకూర ఆమ్లెట్ వేస్తాను. పిల్లలకేమో టమాటా చట్నీ చేస్తున్నాను. ఒక ఆరు టమాటాలు తీసుకున్నానండి, అర కేజీ ఉంటే పొడవుగా కట్ చేసుకున్నాం. ఉడకపెట్టుకోవటానికి కాబట్టి పెద్ద ముక్కలు కోస్తున్నాను. తీసుకోవాలి.
ఏం భయమ్మా, కడుక్కో.
పచ్చిమిరపకాయలు ఒక రెండు వేస్తున్నానండి, కారంగా ఉన్నాయి, రెండు చాలు. ఒక ఉల్లిపాయ వేసుకోండి, బాగుంటుంది. అంటే మనకి టిఫిన్ అనేది బళ్ళ మీద ఇస్తారు కదా చట్నీ, నీకు పాలకూర ఆమ్లెట్ అలా ఉంటుంది బళ్ళ మీద ఇచ్చే చట్నీ.
ఏమయ్యా?
కొంచెం ఆయిల్ వేస్తున్నా, ఒక స్పూన్ చాలు.
నాకు ఫోన్ వస్తుంది.
ఎందుకంటే కొంచెం ఆయిల్ వేసాను. దీన్ని పక్క పొయ్యి మీద పెద్ద మంట పెట్టి పెట్టుకొని మగ్గ పెట్టుకుందాం. మూత పెట్టేస్తున్నాం, తొందరగా మగ్గుతాయి. ఈ మగ్గేలోపు టమాటాలు పచ్చిమిర్చి మగ్గేలోపు స్టవ్ వెలిగించి పునుగులకి ఆయిల్ పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఆయిల్ పోసి పెట్టాను. కొంచెం తక్కువే పోసుకోండి, మళ్ళీ వాడిన నూనె వాడకూడదు కదా. కొంచెం మిగిలితే ఏదన్నా కర్రీ వండేసుకోవచ్చు, చాలిపోతే మళ్ళీ పోస్తాను. ఇది వేడెక్కనిద్దాం, ఈలోపు టమాటాలు మగ్గిపోతాయి.
ఈ ఆయిల్ కాగేలోపు టమోటాలు కూడా మగ్గిపోతాయండి. లాస్ట్లో ఇక చట్నీ మిక్స్ చేసుకుందాం. ఇందులో రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. తర్వాత వేద్దాం కొంచెం మగ్గిన తర్వాత. ఇదిగోండి, ఇలా మగ్గితే సరిపోద్ది. టమోటాలు నీరంతా పోకూడదు, పలుచగా ఉంటే బాగుంటుంది చట్నీ. అలా నీళ్ళు వేసామంటే చప్పబడిపోయింది. ఇంకని ఇలా ఉంచేసుకుందాం. మగ్గిపోయినాయి ఉల్లిపాయ టమోటా పచ్చిమిర్చి. స్టవ్ ఆఫ్ చేసేస్తాం.
చెప్పండి సార్, మేడం.
ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు పునుగులు తీసుకోవడానికి అడుగున ప్లేట్ పెట్టుకొని చిల్లులు గిన్నె పెట్టేశాను, పక్కన పెట్టుకుందాం. మధ్యలో పడాలి కదా. సరే, వేడెక్కింది, వేసేస్తున్నాను పునుగులు. ఈలోపు ఆ టమోటా ఉల్లిపాయ కూడా చల్లారిద్ది. చిన్న చిన్న వేస్తున్నా పునుగు షేప్. ఇదిగోండి, ఒకదానికొకటి తగలకుండా వేసుకోవాలి. పెద్ద పెద్ద వేస్తే మధ్యలో ఉడకవండి, పిండి పిండిగా ఉంటుంది. అందుకని నేను చిన్న చిన్న వేస్తున్నా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. షేప్ చూడమాకండి, టేస్ట్ చూడండి. నువ్వు అదేగా తిడుతుంది, షేప్ రావట్లేదు. నేను చేసే ఏ వంటలు నీకు నచ్చవెందుకు? ఈ ఊళ్ళో వాళ్ళందరికీ నచ్చుతాయి. ఏది ఇక్కడ ఒక మరీ ఎక్కువ వేసుకోమాకండి, ఆయిల్ చల్లారిపోద్ది. వేడి ఆయిల్కి సరిపోని వేసుకోండి. ఇదిగోండి, వేయంగానే కదిపితే పిండి అతుక్కుపోద్దండి. కొంచెం ఒక ఐదు నిమిషాలు గ్యాప్ ఇచ్చి కలుపుకోండి. అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి.
నిజమా?
ఎందుకు రాలా షేప్ ఉంది చూడు,
అక్కడ వచ్చినాయమా? ఇంత ఇంత పని చేస్తాయి చూడు.
అవి పిండి పిండిగా ఉంటాయి ఉడకవు. ఇలా కలుపుకుంటే అన్ని పక్కల వేయించుకోవాలండి. ఈలోపు మనకి ఆ టమాటాలు కూడా మంచి రెడ్ కలర్లో వస్తాయండి. అప్పుడు తీసుకోవాలి. అప్పుడే లోపలికంటే ఉడుకుద్ది పిండి పునుగు. ఇలా కలుపుకుంటూ ఉంటే అన్ని పక్కల ఈవెన్గా వేగుతాయి పునుగులు. అందుకని కలుపుకుందాము. నేనేం సోడా ఉప్పు కూడా వేయలేదండి. బయట అయితే సోడా ఉప్పు వేస్తారు పునుగుల్లో. మనం పిండికి సరిపోని మైదా వేసాం కాబట్టి వేయ అవసరంలా. ఆల్రెడీ మనం పునుగుల పిండి ఇంట్లో అది పులుసు ఉంటుంది కాబట్టి కొంచెం సరిపోద్ది. కొంచెం వేగితే తీసేస్తాం.
ఏంటి అసలు తిరగనే ఉంటుంది. ఇదిగోండి, కలర్ వచ్చినప్పుడు తీసేసుకుందాం. మళ్ళీ తీసిన బయటికి తీసిన తర్వాత ఇంకా కలర్ వస్తాయి, లేదంటే ఇంకా ఉంచామంటే మాడిపోద్ది. చెప్పాను కలర్ మారిపోతుంది చూసావా.
ఉమ్.
చిన్న చిన్న గంటలే బాగుంటుంది.
నీటి కొండంటమ్మ.
పునుగు వేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలండి. వేయించేటప్పుడు సిమ్లో పెట్టుకొని మీడియంగా పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడే లోపలికంట బాగా వేగిద్ది.
ఉమ్.
చాలు, మళ్ళీ ఇంకో వాయి వేసుకుందాం. ఇప్పుడు కొంచెం మీడియంగా పెట్టుకుందాం అండి. నీకు మళ్ళీ పాలకూర ఆమ్లెట్ వేయాలి ఇప్పుడు.
తర్వాత ఇద్దు స్నానం చేసి వచ్చాను.
వద్దు ఇప్పుడు. ఇవన్నీ బాగా రౌండ్గా వచ్చింది కదా.
ఉమ్.
ఇదిగోండి, ఇలా ఉన్నప్పుడు తీసుకుందాం. ఇందాక కొంచెం ఎక్కువ కాలినాయి, తీసేస్తున్నాను. ఇక మిగతా అన్నీ ఇలా వేసేసి చూపిస్తానండి. చట్నీ చేసేటప్పుడు చూపిస్తాను. ఈలోపు టమాటాలు చల్లారిపోతాయి. అండి లాస్ట్ వాయి వేసేసాను. ఇది వేగేలోపు టమాటా పచ్చడి కూడా వేసేసుకుంటే రెండు చట్నీ పునుగులు రెండు రెడీగా ఉంటాయి, పిల్లలకు పెట్టేయచ్చు. మా ఆయనకి పాలకూర ఆమ్లెట్ వేస్తాను. ఇది తినడం గ్యాస్ కదా, వేసేస్తున్నాను. ఇప్పుడు పచ్చడి మిక్స్ చేసుకునేటప్పుడు నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు, కళ్ళుప్పు కొంచెం వేస్తున్నాను రుచికి సరిపడా వేసేసి మిక్సీ పట్టేసుకుందాం. రెండు రెబ్బలు కరివేపాకు వేస్తున్నాను, కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. పునుగులు వేగిపోయినాయండి, తీసేద్దాం. ఇక ఇదే లాస్ట్ వై అయిపోయింది.
ఇదిగోండి, పాలకూర ఆమ్లెట్ వేస్తున్నాను మా ఆయనకి. పాలకూర ఆమ్లెట్ కోసం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్గా చాలా బాగుంటుంది, లైట్గా హెల్దీ కూడా. ఇది చిన్న పాలకూర కట్ కట్టలో సగం తీసుకొని క్లీన్ చేసి కడిగి పెట్టాను. దీన్ని సన్నగా కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి.
ఎల్లుడు పోయిందా?
ఇంకోసారి కట్ చేస్తే సన్నగా అయింది. ఇదిగోండి, ఫస్ట్ పాలకూర వేసుకుందాం. ఒక గిన్నె తీసుకొని ఇది ఒక మనిషికి సరిపోనే వేస్తున్నానండి. ఇదిగోండి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ చిన్న సైజు ఒకటి, ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేస్తున్నాను దీంట్లో. కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. పాలకూర కదా, ఉప్పు ఎక్కువ పట్టదు, చూసేసుకోండి. ఇందులో కారం ఏమి వేయవసరం లేదు. ఇవి ఉప్పు అంతా కలిసేటట్టు కలుపుకుందాం. మూడు కోడు మూడు గుడ్లు వేస్తున్నానండి. మీ ఇష్టం, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి. చూసారా, పునుగులకి వేసిన నూనె వేసినట్టే ఉంది, ఎక్కువ ఆయిల్ పీల్చదండి ఇలా కలుపుకుంటే పిండి. పాలకూర ఆమ్లెట్కి బాండి పెట్టుకుందాం. సిమ్లో పెట్టేస్తాను. ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసానండి. ఇది వేడెక్కుతూ ఉంటుంది. ఈలోపు మనం గుడ్లు గిలకొట్టుకేసుకుందాం. ఇది బాగా గుడ్డంతా కలిసిపోవాలి. పాలకూర గుడ్డు రెండు చక్కగా కలిసిపోవాలి. బాగా స్పాంజీగా వచ్చేటట్టు కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలిపితే ఆమ్లెట్ అంత ఫ్లఫీగా వస్తుందండి. దీంట్లో కారం వేయకూడదు, కారం వేస్తే టేస్ట్ మారిపోద్ది. పచ్చిమిర్చి కారమే బాగుంటుంది దీనికి.
ఇదిగోండి, ఇలా నొరగ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇదిగోండి, మనం తీసుకు రెడీ చేసుకున్న ఎగ్ మిశ్రమం ఇందులో వేసేసుకోవాలి. ఒక పాన్ పెట్టుకోవాలి. నాన్ స్టిక్ అయితే అంటుకోకుండా నీట్గా వస్తుంది. దీన్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టి సిమ్లో సిమ్లో ఉడికించుకోవాలండి. సిమ్లో ఇదిగోండి మూత పెట్టేస్తాం. చూసారా ఎలా పొంగుతుందో? మనం వేసుకునే దాన్ని ఫ్లఫీగా మనం గిలకొట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది. లైట్గా కూడా ఉంటుంది. ఇంకొంచెం కావాలి, నేను తిప్పనా. ఇంకొంచెం ఒకసారి కలుపుకుందాము. అంటే తిరగేసుకుందాం. కలుపుకోవడం అంటే మంచి కలర్ వచ్చింది. ఫోన్ కొంచెం దూరంగా పెట్టుకోవాలి. తిప్పేసారు. బాగా గోల్డ్, మంచి రెడ్ గోల్డ్ కలర్లో రావాలండి. మరి అలానే మార్చుకోకూడదు, టేస్ట్ బాగోదు. ఆమ్లెట్ అస్సలు బాగోదు మాడితే. దీన్ని రెండో పక్క కూడా సిమ్లో పెట్టి వేయించుకుందాం కొంచెంసేపు. ఇదిగోండి, రెండో పక్క కూడా బాగా కాలిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. వేగిపోయింది, చక్కగా ఉడికింది. బాగుంది కదా చూడటానికి, తినటానికి బాగుంటుంది. ఒక ఫోర్క్ పెడతా ఉండు దీని మీద మీకు. ఒక్కొక్కటి విడివిడిగా. ఇదిగోండి, ఇడ్లీ పిండితో పునుగులు వేస్తాను. మైదా కలిపి చాలా బాగా ఇడ్లీ పిండితో పునుగులు వేసాను కదా, చాలా బాగా వచ్చినాయండి. చూడండి ఎంత మెత్తగా వచ్చినాయో. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోలేదు. ఈ పునుగుల్లో టమాటా చట్నీ నంచుకొని తింటే కొంచెం ఉల్లిపాయలు పెట్టుకొని చాలా బాగుంటుందండి. అంటే నాలుగు రోజులు ఇడ్లీ పిండి అంటే ఎవరైనా ఒక నాలుగు ఐదు రోజులు క రుబ్బి పెట్టుకుంటారు కదా. వరుసగా నాలుగు రోజులు ఇడ్లీ వేసుకున్నా ఐదో రోజు మరీ రోజు ఏమి ఇడ్లీ తింటాం. మిగిలిన పిండితో ఇలా మైదా కలిపేసుకొని పునుగులు వేసుకుంటే అదొక వెరైటీ టిఫిన్ లాగా ఉంటుంది. అందరూ ఇష్టంగా తింటారు. మా ఆయనకేమో పాలకూర ఎగ్స్ కలిపి ఆమ్లెట్ వేసేసానండి. ఈ మాకేమో పునుగులు వేసా. పిల్లలు ఇంట్లో ఉన్నారులే, నిన్నటిదాకా ఎగ్జామ్స్ జరిగినాయి, కొంచెం వెళ్ళము అంటే సర్లే అని రెస్ట్ తీసుకోమన్నాం. ఇదేమో మా ఆయనకి వేసాను. పిల్లలకు కూడా పొద్దున పూట టిఫిన్ కింద పెడతానండి ఎప్పుడన్నా, అంటే వారంలో రెండు మూడు సార్లు అన్నా పెట్టుకుంటాము. మేమైనా టిఫిన్ లేనప్పుడు ఇదే వేసుకుని తింటాం. హెల్దీ కొంచెం పాలకూర అంటే మంచిది కదా, ఆకుకూర. మాకు కూడా ఉందా దీంట్లో ఏమన్నా?
ఏంటది ఉండేది వేసుకున్నారుగా.
కొంచెం పెట్టు బావా.
అసలు కుదరదులే, అసలు కట్ చేయొద్దు, అసలు అసలు లేదు అసలు.
ఇది నా మొక్క, ఇది పండుగ మొక్క.
ఆ, ఆ, నేను ప్లేట్ నాక్కోనా?
సర్లే నువ్వే తిను, మేము పునుగులు తింటాంలే.
ఆ.
సరే, చూసారు కదండి నేను ఎలా తయారు చేశానో. ఇడ్లీ పిండితో పునుగులు వేసాను, చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను వేసినట్టు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఏమన్నా కొత్త వంటలు కావాలంటే కామెంట్ చేయండి, కామెంట్లో చెప్పండి, చేసి చూపిస్తాను. చేయడానికి ట్రై చేస్తాను నాకు చేతనైనట్టు. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి.